హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చూపించే వీడియోలో ఎలా వర్క్ చేశామనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఒక 2 నెలలు మనం దీనిపైన వాటర్ పెట్టేసి టెస్టింగ్లో ఉంచాము, స్లాబ్ లీకేజ్ అవుతూ ఉంటే. సో మనకు ఎలాంటి లీకేజ్ అనేది లేదు అన్నప్పుడే మళ్ళీ వాటర్ తీయడము చేస్తున్నాము. ఎందుకోసం అంటే బిల్డింగ్ పైన వాటర్ ప్రూఫ్ అనేది నాణ్యమైన వాటర్ ప్రూఫ్ చేసే వాళ్ళు తక్కువ అయిపోయారు కాబట్టి మేము నాణ్యమైన వాటర్ ప్రూఫ్ చేస్తున్నాము. సో అందులో దీనికి 2 నెలల నుండి మేము వాటర్ టెస్టింగ్ పెట్టి చూసామురా. మీరు లోపల కూడా చూస్తున్నాను వీడియో, ఎక్కడ కూడా ఇంతంత పదన కూడా లేదు. అంతకుముందర ఏం చేసిరంటే వీళ్ళు లోపల లీకేజ్ అవుతూ ఉంటే సోఫా పైన బకెట్స్ అవి టోప్స్ అంటే ఆ డ్రాప్ వచ్చిన కాడ అది పెట్టేసి వాళ్ళు ఉంచారు. సో మనం వర్క్ చేసిన తర్వాత మనము ఇప్పుడు మీకు వీడియో లైవ్లో చూస్తున్నాను. ఇలా చేసిన తర్వాత టెస్టింగ్ చూసాము, ఎక్కడ వాటర్ అనేది ఒక చుక్క లేదని మాకు అనిపించిన తర్వాతనే మళ్ళీ అవి మీద కట్ట అనేది అంటే దానికి ఉన్న మేము వాటర్ స్టక్ చేసాము కదా, అది ఓపెన్ చేస్తున్నాము వాటర్ వెళ్ళిపోనికి. సో ఫ్రెండ్స్, మా వర్క్ అనేది ఇలా ఉంటుంది. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ సింబల్ నొక్కండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. చూడండి, ఎంత గట్టిగా కొట్టినా కూడా వస్తలేదు అది. సో ఇది మొత్తం వాటర్ అనేది మొత్తం తీయడం చూపించడం జరుగుతుంది మీకు వీడియో. ఇంతకుముందు దీనిపైన మేస్త్రితోని వాళ్ళు వాటర్ ప్రూఫ్ చేపించారు. చేపిస్తే వాళ్ళు ఫ్లోరింగ్ అనేది చేయడం జరిగింది. వాటర్ ప్రూఫ్ చేయలేదంట వాళ్ళు, ఖాళీ ఫ్లోరింగ్ చేసేసారు. వాళ్ళ ఫ్లోరింగ్ అంటే ఆల్రెడీ దానిపైన ఫ్లోరింగ్ ఉండే, మళ్ళీ ఫ్లోరింగ్ అయినా ఫ్లోరింగ్ అంటే ఫస్ట్ చేసిర్రు, తర్వాత మళ్ళీ వీళ్ళకు తెలియక మళ్ళీ చేశారు. దాని వెనక ఏమైందంటే లోపల ఆల్రెడీ క్రాక్స్ వచ్చేసి ఉన్నాయి. సో అందులోకి వెళ్ళి మళ్ళీ వాటర్ తీసుకున్నది. వాటర్ తీసుకొని అది ఏం చేసిందంటే మొత్తము లోపలికి ఏదైతే మన క్రాక్స్ వచ్చినాయో క్రాక్స్లోకి వెళ్ళి మొత్తం వాటర్ అనేది లోపల తీసేసుకున్నది. తీసేసుకొని ఇంకా హెవీగా వాటర్ లీకేజ్ అనేది స్టార్ట్ అవ్వడము జరిగింది. దాని కొరకు మేము ఏం చేశామంటే మొత్తం మదర్ స్లాబ్ దాకా తీపించేసి ఒక 3 ట్రాక్టర్ల దీని వెనక అంటే వేస్టేజ్ వెళ్ళింది. సో తీసేసిన తర్వాత మంచిగా వాటర్ ప్రూఫ్ చేసేసి దానిపైన మళ్ళీ కెమికల్తో మళ్ళీ చిప్స్తో ఫ్లోరింగ్ చేయడం జరిగింది కెమికల్తో. చూడండి, ఎంత అట్లనే మళ్ళీ ఏం చేసామంటే అక్కడ వాటర్ ట్యాంక్ పెట్టనీకి కూడా దానికి దిమ్మ అంటే సెట్ చేసేసాము. దానిపైన అది పెట్టేసి బిల్ల పెట్టేసి మీద ట్యాంక్ పెట్టేయించడం కూడా జరుగుతుంది. ఈ వీడియో మొత్తం మీకు ఉంటుంది, చూడండి మొత్తం వీడియోను.
ఏదైనా కానీ నాణ్యమైన వాటర్ ప్రూఫ్ వర్క్స్ అనేది చేయించడము జరుగుతుంది. మీరు కూడా ఇలా నాణ్యమైన వర్క్నే చేయించండి. చూశారా ఎంత నాస వచ్చేసిందో 2 నెలల నుండి. దానిపైన ఆ బిల్ల తీసేసి దీనిపైన పెడతా ఉంటాం. పెట్టేసిన తర్వాత మళ్ళీ వాటర్ ట్యాంక్ అక్కడ పక్క పెట్టేసాం చూడాలి. ఆ ట్యాంక్ తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ దానిపైన పెట్టడం జరుగుతుంది. ఇలా మా వర్క్ అనేది ఉండడం ఉంటుంది, చేయడం అనేది. సార్ వాళ్ళు అయితే ఫుల్ సంతోషపడ్డారు. చూడండి ఎంత సార్ పైకి వచ్చేసాడు చూడడానికి. ఎక్కడ వాటర్ అనేది వెళ్ళిపోతూ ఉన్నాయి. ఓపెన్ చేసినాక ఇంకా కొద్దిగా అంటే ఉన్నది కాబట్టి మళ్ళీ కొట్టడం జరుగుతుంది. అక్కడ ఇక్కడ డ్రై అయిపోయింది చూసారా, వాటర్ అంతా వెళ్ళిపోయి మళ్ళీ ఇదంతా రిమూవ్ మంచిగా నీట్గా క్లీనింగ్ సెక్షన్ చేసిన తర్వాత దీనికి ఏం చేస్తామంటే నీట్గా ఆ పాకురు అనేది లేకుండా తీసేపిచ్చి తర్వాత దీన్ని ఎట్లయితే మనము ఫస్ట్ నుండి అనుకుంటున్నామో వాటర్ ట్యాంక్ దానిపైన పెట్టేయడం ఉంటుంది. ఎప్పుడు కానీ మన బిల్డింగ్ ప్రొడక్షన్లో ఉండాలంటే మనం ఒకటే చేయాలి. ఏంటి అంటే అవుట్లెట్ అంటే కిందికి రెయిన్ వాటర్ వెళ్ళిపోనికి పెద్ద పైప్ లైను ఇవ్వండి. ఇస్తే ఏమవుతుందంటే మనకు ప్రాబ్లము బిల్డింగ్కు రాదు, చాలా వరకు లైఫ్ ఉంటుంది. చిన్న పైప్స్ అయితే పెట్టద్దు, 4 ఇంచు పైప్ పెట్టేసేయండి బిల్డింగ్కు. ఎంత చిన్న బిల్డింగ్ అయినా కూడా 4 ఇంచుల పైప్ పెడితే ఏమవుతుందంటే వర్షం నీళ్ళు టకటక వెళ్ళిపోతూ ఉంటాయి. వెళ్ళిపోయిందంటే ఆల్మోస్ట్ మనకు ప్రాబ్లం సాల్వ్ అయినట్టే. చూశారు కదా, మళ్ళీ మేము బిల్ల కూడా పెట్టేసి ప్లాస్టింగ్ కూడా చేయించాము. దానిపైన వాటర్ ట్యాంక్ కూడా వస్తుంది. చూడండి ఎంత బ్రహ్మాండంగా అయిపోయింది వర్క్ అంతా. నీట్గా కడిగేసాము, పిల్లర్స్ కూడా చేపించాము. ఇలా మా వర్క్ అనేది ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.